ప్రస్తుత రోజుల్లో చాలామంది మహిళలు బిడ్డచారల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవి సాధారణంగా గర్భం ధరించినప్పుడు ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కొంతమందిలో బరువు పెరగడం లేదా ఇతర కారణాల వల్ల చర్మం సాగేటప్పుడు ఏర్పడతాయి ఈ స్ట్రెచ్ మార్క్స్. అయితే ఫ్రెండ్స్, స్ట్రెచ్ మార్క్స్ చర్మంపై గీతల్లా లేదా చారలా కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే కొంతమందిలో కొన్ని రకాలుగా ఈ స్ట్రెచ్ మార్క్స్ ఏర్పడటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. గర్భ సమయంలో గర్భం మానిపోవడం, అలాగే హార్మోన్ల మార్పులు, చర్మం సాగడం వంటి కారణాల వల్ల కొంతమందిలో స్ట్రెచ్ మార్క్స్ ఏర్పడతాయి. అయితే ఫ్రెండ్స్, కొంతమందిలో అయితే వేగంగా బరువు పెరగడం వల్ల కూడా చర్మం సాగి స్ట్రెచ్ మార్క్స్గా ఏర్పడతాయి. అంతేకాకుండా కొన్ని వ్యాధులు లేదా పరిస్థితులు కూడా స్ట్రెచ్ మార్క్స్కి కారణం కావచ్చు అని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ స్ట్రెచ్ మార్క్స్ని తగ్గించడానికి కొన్ని క్రీమ్స్ మార్కెట్లో లభిస్తాయి. అంతేకాకుండా కొంతమంది డాక్టర్ల సలహా మేరకు కూడా స్ట్రెచ్ మార్క్స్ తగ్గిపోవటానికి చాలా రకాల క్రీమ్స్ను వాడుతూ ఉన్నారు. అయితే ఎన్ని క్రీమ్స్ వాడినా కూడా తగ్గని ఈ స్ట్రెచ్ మార్క్స్ని ఈ ఇంటి చిట్కా ద్వారా ఇట్టే తగ్గించవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీడియోలో చెప్పబోయే ఈ చిట్కాని మీరు క్రమం తప్పకుండా పదిహేను రోజుల పాటు రోజు వాడాల్సిందే. ఇలా చేయటం ద్వారా మీకు స్ట్రెచ్ మార్క్స్ అనేవి చక్కగా నివారించబడతాయి. మరి ఈ చిట్కా కోసం మీరు ముందుగా తీసుకోవాల్సింది బాదం నూనె. ఫ్రెండ్స్, మీకు తెలుసా, బాదం నూనె స్ట్రెచ్ మార్క్స్ని తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. ఇది చర్మాన్ని హైడ్రేట్ చేసి మృదువుగా ఉంచుతుంది. అంతేకాకుండా ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు స్ట్రెచ్ మార్క్స్ రూపాన్ని తగ్గించడంలో చాలా చక్కగా సహాయపడతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు బాదం నూనె తీసుకోండి. ఈ విధంగా బాదం నూనె తీసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ మనం కొబ్బరి నూనె కూడా ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. చర్మానికి సంబంధించిన ఎటువంటి సమస్యకైనా చెక్ పెట్టాలి అంటే అందులో కొబ్బరి నూనె తప్పకుండా వాడాల్సిందే. ఫ్రెండ్స్, మీరు ఈ కొబ్బరి నూనె చేసే మేలు వింటే నిజంగానే షాక్ అవుతారు. ఎందుకంటే స్ట్రెచ్ మార్క్స్ని నయం చేయడానికి కొబ్బరి నూనె చాలా చక్కగా పనిచేస్తుంది. చర్మాన్ని లోతుగా మాయిశ్చరైజర్ చేసి స్ట్రెచ్ మార్క్స్ వల్ల కలిగే దురదను కూడా తగ్గించడంలో కొబ్బరి నూనె చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ విధంగా ఒక స్పూన్ బాదం నూనె అలాగే ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా వేసుకోండి. ఫ్రెండ్స్, విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా స్ట్రెచ్ మార్క్స్ని నివారించడంలో చాలా చక్కగా పరిష్కారం చూపుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మూడు కలిపితే చాలు, మీకు స్ట్రెచ్ మార్క్స్ని నివారించడానికి ఒక సంజీవని లాంటి మందు తయారైనట్లే. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న ఈ నూనెను మీరు తప్పకుండా క్రమం తప్పకుండా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, క్రమం తప్పకుండా పదిహేను రోజుల పాటు రోజు రాయండి. మీ పొట్టకి చక్కగా మసాజ్ చేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా మీరు స్ట్రెచ్ మార్క్స్ నుండి చక్కగా నివారించబడతారు. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి కేవలం పొట్టపైనే కాదు, కొంతమంది మహిళల్లో స్ట్రెచ్ మార్క్స్ అనేవి తొడలపైన, అలాగే కొంతమందికి చేతులపైన ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మహిళలను ఈ స్ట్రెచ్ మార్క్స్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు నిజంగా ఇప్పుడు నేను చెప్పిన ఆయిల్ని ఈ స్ట్రెచ్ మార్క్స్ పైన ఎక్కడైతే స్ట్రెచ్ మార్క్స్ ఏర్పడ్డాయో ఆ ప్రదేశాలలో క్రమం తప్పకుండా పదిహేను రోజుల పాటు ఈ ఆయిల్తో కనుక స్ట్రెచ్ మార్క్స్ పైన మసాజ్ చేసినట్లయితే మీకు స్ట్రెచ్ మార్క్స్ అనేవి చక్కగా తొలగిపోతాయి.
నిజం
నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ చిట్కా ద్వారా స్ట్రెచ్ మార్క్స్ చాలా చక్కగా తొలగిపోతాయి. మీరే ఈ చిట్కాని వేరే వాళ్ళకు కూడా చెప్తారు, అంత చక్కగా మీకు ఈ చిట్కా అనేది సహాయపడుతుంది.
మరి.
మీ అందరికీ ఈ చిట్కా కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ వేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరికి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks.